అన్నయ్య ఛానల్ ఎంత చెప్తున్నారు అవి?
500.
500 జత 500 రూపాయల. వాటిని ఏమంటారు? చిక్కాలా?
చిక్కాలు.
చిక్కాలు. ఇవి
ఇవేమో అరక బేరళ్ళు.
అరక బేరళ్ళే. అవెంత జత?
600.
600 రూపాయలు. ఇవండి సిగమార్లు ఎంత?
ఈ సిగమార్లు ఎద్దులు. ఇవి అయితే 600. ఇవి అయితే 500.
600 జత. ఇవి 500. ఓకే. ఇవి కూడా వేగ బేరల్లా? ఇవి ఎంత జత?
ఇవి అయినా అంతే.
ఇవి కూడా 600.
600.
ఓకే.
ఇటు చూపి మోకు
ఫ్రెండ్స్, ఇక్కడ మోకులు ఉన్నాయి, రైతు సోదరులు చెప్తున్నారు. ఎంత పెద్ద అయినవి?
చెట్టు 800 మోకు వాండ్ర పగ్గం.
ఎంత సెట్?
800.
సెట్ 800. ఓకే ఓకే.
మోకు వాండ్ర పగ్గం.
ఇవి
ఈ చిన్న సైజు సిక్కమార్లు
చిన్న సైజు సిగమార్లు. ఇవి ఎంత రేటు?
300.
300 రూపాయలు. ఓకే. మరిన్ని సంత వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.